అబ్బాయిలు బీ కేర్ఫుల్, చైనాలో మొదలైంది. మన దాకా రాకముందే మీ గర్ల్ ఫ్రెండ్ను కాస్త పట్టించుకోండి. Love and space dating simulation game చైనాలో విపరీత ఆదరణ పొందుతుంది. అక్కడి అమ్మాయిలకు ఈ గేమ్ బాగా నచ్చుతుందంట. ప్రతి నెల సుమారుగా అరవై లక్షల మంది యాక్టివ్ ప్లేయర్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. అలాగే ఈ గేమ్ సృష్టికర్త ఏకంగా బిలియనీర్ అయ్యారని స్పోర్ట్స్ తన కథనంలో పేర్కొంది. అసలేంటి love and space dating simulation game China యువతులకు అంతలా నచ్చడంలో కారణమేంటి అనే వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. తమ రోజువారీ జీవితంలో ఏం జరిగిందన్నది ప్రతిదీ తమ బాయ్ ఫ్రెండ్తో చెప్పుకోవాలన్నది, కష్టసుఖాలు పంచుకోవాలన్నది అనుకుంటారు అమ్మాయిలు. కానీ తమ బాయ్ ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని, మెసేజ్లకు త్వరగా స్పందించడం లేదని అసహనం వ్యక్తం చేస్తుంటారు. తన ప్రేమికుడిపై చేసే కంప్లైంట్స్ ఇవే. అయితే ఈ సమస్యలకు సాంకేతిక సహాయంతో చెక్ పెట్టే ప్రయత్నం చైనాలో జరుగుతుంది. artificial intelligence సహాయంతో పనిచేసే ఏఐ బాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడు చైనాలో నయా ట్రెండ్. అక్కడ ఇప్పుడు డేటింగ్ సిమ్యులేషన్ గేమ్కు ఆదరణ పెరుగుతుంది. అలాగే ఈ ఏఐ బాయ్ ఫ్రెండ్స్ను సృష్టించిన వ్యాపారవేత్త ఏకంగా బిలియనీర్ అయ్యాడు.